Telugu Story Time for Kids Official.
పిల్లలు, మీకు తెలుసా, శివరాత్రి రోజు భక్తి చిత్తతో ప్రార్థిస్తే శివుడు ఆశీర్వదిస్తాడట. ఈ కథలో ఒక చిన్న బాలుడు అమాయక భక్తితో శివుణ్ణి ఎలా మేల్కొల్పాడో చూద్దాం. గోపూ అనే ఒక చిన్న బాలుడు శివుని కథలు వినడం చాలా ఇష్టపడతాడు. ఒకరోజు తండ్రి చెప్తారు, గోపూ, శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే, రాత్రి భక్తితో ప్రార్థిస్తే శివుడు మన కోరికలు తీరుస్తాడు అని. గోపుకు ఆశ్చర్యం, మరోవైపు సందేహం. అన్నీ ఎలా చేయాలి? నాకు పూజ రావడం లేదు కదా. కానీ గోపూ గట్టిగా నిశ్చయించుకుంటాడు, నేను ఏదైనా సరే శివుణ్ణి చూడాలి అని. అతని చిత్తశుద్ధితో పూజ చేసేందుకు ప్రయత్నిస్తాడు. ఒక చిన్న బిల్వపత్రం పట్టుకొని ఓం నమ శివాయ జపం చెబుతూ ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడు. ఒక్కసారిగా చీకటి పెరుగుతుంది. చిరుతలు అరుస్తాయి. కానీ గోపూ భయపడకుండా భక్తితో మంత్రాలు చెబుతూనే ఉంటాడు. ఒక్కసారిగా శివుడి కంఠధ్వని వినిపిస్తుంది. బాలుడా, నీ అమాయక భక్తిని చూసి నేను మేల్కొన్నాను. నీ కోరిక ఏమిటి అని శివుడు గోపును అడుగుతాడు. గోపూ భక్తితో, ప్రభూ, నాకు తల్లిదండ్రుల్ని ప్రేమించే మంచి మనసు ఇవ్వండి అని. శివుడు ఆనందించి ఆశీర్వదిస్తాడు. నీ భక్తి నిజమైనది, నీ మనసు ఎప్పుడు మంచిగా ఉంటుంది అని. గోపూ ఆనందంగా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు కబురు చెబుతాడు. మోరల్ ఆఫ్ the story: భక్తి అనేది మనసులో ఉండాలి, రూపంలో కాదు. పిల్లలు, నిజమైన భక్తి అంటే మనసులో నమ్మకం, పూజలు చేసే విధానం కాదు. మీకు ఈ కథ నచ్చిందా?